Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేసిందంటే అమ్మ వాళ్ళ ఇంటికి చిన్న పని మీద అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కానీ అమ్మ గురించి వేరే పని మీద నేను పోయి అలక పోయినది, నేను పట్టించుకోలేదనమాట. ఇంటి దగ్గర జీవాలు ఉన్నాయి, అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెండు బరిగొడ్లు రెండు దూడ పిల్లలు ఉన్నాయి కదా, అవి ఇంకా అంటే మర్చిపోయిన పని ఎట్లా గుర్తు తెచ్చుకుంటాం. ఇంటి దగ్గర మన ఇంటి దగ్గర అయితే ఏం లేవు, ఏదో షాప్ దగ్గర ఉంటాం, షాప్ పని చూసుకొని ఇంటి దగ్గర పై పని చేసుకునేదాన్నే కదా. ఏదో రెండు బరగొడ్లు దున్నిపోతులు ఏదో ఒకటి ఉంటే దాంట్లో గడ్డి మేత అని అలవాటు ఉంటుంది. అప్పుడు పెళ్లి కాంతలకైతే కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ మూడు బరగొడ్లు ఉన్నాయి కాబట్టి పోయి బరగొడ్లకి గడ్డి కోసుకురావడం, నీళ్ళు పెట్టడం అదొక పని ఏంటంటే అమ్మ ఇంట్లో పని చేయించేది కాదనమాట. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మధ్యలో మా పెళ్ళిళ్ళు అయిపోయినాక నేను చేసుకోలేనని చెప్పేసి అమ్మేసింది. ఇంక ఇప్పుడు మళ్ళీ తెచ్చుకోయింది, పాలకు పెరుగు ఇబ్బంది అయిపోయింది అని చెప్పేసి మా అమ్మ నా లెక్కనే కాపీ పిచ్చి అనమాట. ఆ పాలు చిక్కకపోయేటారక ఈ ప్యాకెట్ల పాలు తాగుతుంటే మామూలుగా కదా, కల్తీ అంటారు కదా, అందుకోసం చెప్పంగా చెప్పంగా నేను బరగొడ్లను చూసుకుంటాను కదా అని చెప్పేసి తెచ్చుకోయింది రెండు బరగొడ్లు. ఇంకా ఏదన్నా అదే మా మా ఇంటికి రావాలన్నా ఏదన్నా తిన్నాలకు పండగలకు పబ్బాలకు పోవాలన్నా కొంచెం ఈ బరగొడ్లు అయితే అడ్డం వచ్చాయి. పాపం వేరే సాటికి పని మీద పోయినది, అదే మధ్యాహ్నం వచ్చేసింది. ఇంకా బరగొడ్లకు నీళ్లు పెట్టి తెల్లులే, పచ్చిగడ్డ ఒట్టిగడ్డ దాన ఇట్లాంటివి ఏవి పెట్టేటోళ్ళు లేరనమాట ఇంటి దగ్గర. నేను పోయినాను కానీ ఇంకా నా పని అదే అయిపోయింది. ఏం చేసావు ఇంకా పోయిన తర్వాత అమ్మ వచ్చి బరగొడ్లకి వెళ్ళి అట్లా పోయింది. పాపం అవైతే కానీ దీనంగా మాకెళ్ళి చూచంటే పాపం అనిపించింది. మీరు ఎక్కడ పోయినారు, నాకు పచ్చిగడ్డి నీళ్లు పెట్టకుండా అని చెప్పేసి మా మమ్మల్ని అడిగి మా ముఖాలు చూచన్నట్టు అయిపోయింది అని చెప్పేసి మా తమ్మునికి అట్టా ఫోన్ కొడితే వాడు ఇట్టా వచ్చేసి ఇంకా నేను కూడా అమ్మతో పాటు పోయి గడ్డి కొద్దాం చాలా రోజులే కదా అని చెప్పేసి పోయినాం. ఇంకా పోయినాక అప్పుడైతే కన్నా పిల్లప్పుడైతే కన్నా అసలు మా అమ్మకి ఇట్లా బరువులు పెట్టేదాన్నే కాదు. నేనే పనికి వెళ్ళి రెండు మోపులు మూడు మోపులు గడ్డి కోసి, అప్పుడు ఎద్దుల బండ్లు కదా, ఆ బండ్ల మీద వేసుకొని ఇంటికి వచ్చేదాన్ని. అప్పుడు రోజులే వేరు ఫ్రెండ్స్. అట్లా కోసి కట్టి అట్టా తలకం కట్టేసి చేనుకెట్టమ్మడే రెండు మోపులు మూడు మోపులు గడ్డి వచ్చేది. ఏ మందు అదే గడ్డి మందు ఇవే అంటారు కదా, ఆ మందులు కొట్టేతోళ్ళే ఏం అనమాట. ఎక్కడ చూసినా మంచి ఎత్తున పచ్చగా గడ్డి ఉంటుండే, నీళ్ళ తొలుకుల మాదిరి. పచ్చగడ్డి అంటే ఎవరు కోసుకుంటే ఏమన్న తొలులే. ఇప్పుడు ఏంటంటే ఏ చేనుకు చూసినా గడ్డి మందు నీళ్ళ మందు రకరకాల మందులు కొట్టేసి ఎక్కడ గడ్డి లేకుండా చేసినారు. అందుకే ఇదిగో చూడండి మొక్కజొన్నలు అయ్యి, అది కూడా సీడు మొక్కజొన్న, దానికి మందులు కొట్టినా ఒకటే లేదని చెప్పి కొట్టకున్నా ఒకటే అని చెప్పేసి అట్లా ఇడిచిపెట్టినారు. ఇంకా దాంట్లోకి నేను మా అమ్మ పోయి కలవడుతున్నాం గడ్డి మీద.
ఏదైనా కూడా పశువులు అంటే పానం కదా, మూగజీవాలు. అవి అయితే నోరు తెరిచి నాకు గడ్డి వేయండి, ఇట్లా నీళ్ళు పెట్టండి అని అడగలేవు అడగలేవు కదా. అందుకు పాపం అనిపించింది నాకైతే కదా. అలవాటైన ఫ్రెండ్స్, అంటే ఈ పదకొండేళ్ళు పన్నెండేళ్ళ నుంచి ఇంకా ఇక్కడికి వచ్చినాక అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాక చేయందాన్నే కానీ అక్కడైతే కానీ ఈ పనులు అన్నీ వచ్చినాయిదే. మా అమ్మ కోసం, మా అమ్మ ఒక్కటి కష్టపడలేదు కదా అని చెప్పేసి నేను పోయినందుకు రెండు మోపులు గడ్డి అయితే కోసుకొచ్చుకున్నాము. నేను వాళ్ళే కాదు కదా, నేను కూడా పోయినప్పుడు పాలు పెరుగు కాఫీ ఇలాంటివెల్లా తింటుంటాను కదా అని చెప్పేసి పోయి అట్లా కోసి కట్టేసి ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. అన్నం అయితే ఆకలి అవుతుంది. కానీ మన అన్నం కోసం చూసుకుంటే మనం నోరు తెరిచి అడగగలం, పెట్టమని చెప్పగలం, అన్నం పెట్టారు అన్నం ఆకలి అవుతుందని. పాపం కదా జీవాలు, దానిలోకి ఏం తెలుసు. ఇక్కడైతే మొక్కజొన్న కంకులన్నీ ఇడిచేసినారు, ఎవరు ఏమన్నారు. ఇంకా దాంట్లో గడ్డి మందు కొడతారనే డౌట్ కొంచెం లేదు. అందుకే పర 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 గడ్డి అంతా కోసేసి అట్ట కుప్పలు పెట్టేచ్చంటే మా తమ్ముడు వచ్చేసి ఇంకా మేము ఇద్దరం వచ్చంటే చెరొక మోపు కోసేయాలక దాని మీద పెట్టేసినాడు అనమాట. ఇక్కడ విచిత్రం ఏంటంటే కానీ ఈ పొలాలన్నీ చిన్నపిల్లప్పుడు అంతా తిరిగినేదే. చాలా మార్పు ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికి చాలా రేట్ల వారం దావలు వేసినారు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే కానీ ఇంకొక వీడియో షార్ట్ వీడియో ఇచ్చాను అక్కడ ఆ చెట్టు గురించి, యాప చెట్టు గురించి అనమాట. పిల్లప్పుడైతే కథలు కథలుగా చెప్పేది ఆ చెట్టు గురించి. మళ్ళీ షార్ట్ వీడియోలో చూడండి. లెంత్ తీద్దామంటే ఇంకా ఆడికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఆ చేలల్లోకి పోయి భయపడుకుంటా, అంటే ఆసనం ఉంది అనమాట. ఆ ఆసనంకి వెళ్ళి పోవాలంటే ఎవరికైనా భయము. అక్కడ చూపించాను. ఇంకొకటి ఏంటంటే కనుక ఆ చెట్టు కింద పాము, పెద్ద పాము ఉండేది. అంతా చిన్న వీడియోలో చెప్పలేను కదా, ఈ అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను. పిల్లప్పుడైతే చాలా భయపెట్టేవాళ్ళు అనమాట ఆ బయలు కోయటాలక. ఇప్పుడు అట్లాంటివన్నీ ఏం పట్టించుకోవడం లేదు ఫ్రెండ్స్. అందుకే దావలు పెట్టినాయి, బాగున్నాయి చేయాలని అయితే. ఇంకా మేమైతే కానీ ఈ చేలల్లో ఎప్పుడు చూసినా పొద్దు చీకట్లో నాలుగు గంటలకు పోతే కానీ సాయంత్రం ఏడు ఎనిమిది అవుతుండే. మనిషికి మనిషికి కానొచ్చేటోళ్ళే కాదనమాట. ఎందుకంటే అప్పుడు ఎక్కువ నేనైతే అంటాను బుడ్డల చేలని, డబ్బాల ప్రకారంగా పోతే కన చీకట్లో కట్టె పెరకడం, మధ్యాహ్నం నుంచి బుడ్డలు కోసి డబ్బాలు డబ్బాలు కొలతలు వేసి అప్పుడు ఎంత కూలి ఉంటుండే అంటే పది రూపాయలు పన్నెండు రూపాయలు కూలి ఉంటుండే డబ్బాకి వచ్చేసి. పది రూపాయలు సంపాదించినామంటే అప్పుడు వంద రూపాయలు సంపాదించినట్టు. కానీ ఇప్పుడు నాలుగు నాలుగు వందలు మూడు వందలు అంటున్నారు కదా. ఏదైనా కూడా మార్పులు, రోజులు మారిపోయినాయి ఫ్రెండ్స్. పొద్దుైతే ఏం లేదు, రోజులు మారిపోయినాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కానీ నన్ను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, మధ్యలో చెప్తున్నాను అనుకోకుండా. మా పిల్లప్పటి నుంచి కష్టం చేసి బతికిన వాళ్ళమే. ఇప్పుడు కొత్తగా ఏంటంటే చెట్టు కింద కూర్చొని చల్లగా ఉందంటే ఆ కష్టం ఆ కష్టానికి ఉంటుంది, ఈ కష్టం ఈ కష్టానికి ఉంటుంది. అన్నం మాటలకల్లా రోషం పోతుంటే కనుక రోళ్ళు మెడకు కట్టుకోలేం కదా. ఇంకొక విషయం చెప్తా చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఏంటంటే కష్టం చేసే వాళ్ళకి కష్టమే మిగిలింది. ఒకరున్నారు కదా, ఇప్పుడు ఆటో నడిపే వాళ్ళు కానీ ఒక ట్రాక్టర్ నడిపేటే వాళ్ళు కానీ, ఒక బస్సు తోలు తోలుతోళ్ళు, ఒక కూలి పనికి పోయేటోళ్ళు, ఇంకా నాలాక పంచరేసేటోళ్ళు, ఇంక ఇట్లా గడ్డి కోసుకుంటాళ్ళు, బరగొడ్లు మేపుకుంటాళ్ళు, అందరం అట్లనే ఉన్నాం. కానీ తెల్ల బట్టలు వేసుకొని బాగా పై పైన తిరిగే వాళ్ళైతేనే బాగుపడుతున్నారు.
భయం
ఇట్లా గొడ్డు పని చేసుకుంటా ఎండ గాలి వాన అనుకోకుండా కష్టపడే వాళ్ళకి మూడు పూట్ల అన్నం, కట్టుకోవడానికి బట్టలు తప్ప ఇంకా ఏమీ లేవు.
నాకు చెప్పు, చెప్పు అంతే.
ఏం చేసాము, దేవుడు షాట్లో పడబెట్టినప్పుడే రాసింటాడంట నుదుటి మీద రాత.
అవసరం లే, మాట్లాడదామన్నా దానికింద పని చేయాలంటే ఏం లేదు సార్.
ఎందు ఏమనంటే నువ్వు ఈ పని చేయాలిరా, ఈ అన్నం తినాలి, ఈ బట్ట కట్టాలా అని చెప్పేసి.
నాకు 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 లేట్ అవుతుంది అర్థం.
నమ్మే వాళ్ళకు నమ్మేంత ఫ్రెండ్స్.
ఉండవు.
ఏం చేస్తాం, మనమైతే నమ్ముతాం కదా, మనకి కష్టం రాసి పెట్టినాడు దేవుడైతే కనుక దేవుని మీద ఏం బాధపడద్దు.
ఏంది నమ్మరు? నాకంటావు ఏంది? నువ్వు వచ్చి మాట్లాడంటే మధ్యాహ్నం మాట్లాడన్నారు.
మనం దేవుని మీద బాధపడితే దేవుడి గురించి ఎందుకు ఏమి మీరు చేసుకున్న పుణ్యాలు పాపాల వల్లనే నేను ఈ రాత రాసినాడని కూడా దేవుడు కూడా చెప్తాడు.
ఎవరు చెప్పింది అప్పుడు నమ్మకని చెప్పు చెప్పు నాకు.
ఇంకా మొత్తానికి అయితే రెండు మోపుల గడ్డి కోసుకొని మా తమ్ముడు ఒక మోపు, నేను ఒక మోపు పచ్చిగడ్డి వచ్చేసినాను ఫ్రెండ్స్.
ఏంది మోటార్లు ముందర ఏంది పనిరాని వాళ్ళము?
దావ అయితే పట్టేసినాం, బైక్ మీద కదా, నేనైతే మొయ్యలేదులే, కొంచెం దూరం అనమాట. అదిగో రెండు మోపులు గడ్డి కోసుకొని వచ్చాక తలనొప్పి ఉంది కదా, నేను చెప్పాను కదా ఇవి అనేది మామూలుగా అప్పుడైతే చింత చెట్లు అనమాట.
నాకు నాకు కేసు చేయడానికే నేనేం చేయకూడదురా.
ఇవి చింత చెట్లు బాగా ఫుల్గా నీడ ఉండేది, కానీ ఇప్పుడు అన్నీ సేలు చేసినారు, కొట్టేసినారు. అదిగో కానొచ్చున్నాయి కదా, ఈ బయలంతా చింత చెట్లే ఉండేది ఫ్రెండ్స్.
ఆడు అర్థం పని దొంగ పోతుంటాడు.
ఎక్కడికి ఈ రోడ్డుకు రావాలంటే చాలా భయం అవుతుండే పిల్లప్పుడు. నేను చెప్పాను కదా ఆసనం అని చెప్పేసి, అదిగో అక్కడ కానొచ్చేది అనమాట ఈ ఆసనం.
మర్యాదగా ఫోన్ చేసి మర్యాద చెప్పు అంతే. సార్ ఏంది మర్యాద మాట్లాడి తెగిపోవాలంతే.
అప్పుడు చూడండి ఎంత, ఇంకా దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరనమాట.
ఏంది నేను చెప్పించుకోకంటే చెప్పు. ఆడు రాకుంటే మడగాడు, వాడు రాకుంటే పెద్ద ఘనకారమా ఏమన్నా?
ఇంకా ఈ సైడ్ అల్లా బాగా చెద చింత చెట్లు.
ఏమడా
మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడు ఆ మా అమ్మని తింటున్నాయి పాపం, పొద్దు నుంచి పచ్చున్నాయి.
మరి అంటే
ఇంకా తెచ్చి వేసి అలక ఎట్లా తింటున్నాయో.
సార్ మీరు ఏంది ఓ మంచి వాడింది నాకు వాడంటే.
ఇక్కడ మా చెల్లెలు కొడుకు బుడ్డోడు అనమాట, వాడు నేను తెచ్చేచ్చంటే వాడు కూడా తెచ్చేసినాడు. దాని ఆకలి మన ఆకలే కదా పాపం. చిన్న దుడి పిల్ల కూడా చూడండి.